100 కోట్ల ప్రణాళికతో బడ్జెట్ శాంక్షన్ చేసిండు. అందులో 10 కోట్ల జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్, మన ఇంటిగ్రేటెడ్, మళ్ళీ ఇంటిగ్రేటెడ్ 45 కోట్లతోటి ఇంటిగ్రేటెడ్, మళ్ళీ ఏటీసీ సెంటరు, మూడు అంగన్వాడీ బిల్డింగ్లు, మూడు అంగన్వాడీ బిల్డింగ్లు 10 లక్షల, 12 లక్షల ఒక్కొక్క అంగన్వాడీ బిల్డింగ్ తోటి మూడు అంగన్వాడీ బిల్డింగ్లు, మళ్ళా ఒకటి ముదిరాజ్ కమిటీ హాలు, ఒకటి అంబేద్కర్ యువజన కమిటీ హాలు ఒకటి, అది కూడా శాంక్షన్ అయ్యింది. ఇప్పుడు ఇక్కడ శంకరన్న ఎమ్మెల్యే గారు 51 ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చారు. అవి కూడా దాదాపుగా స్లాబ్ ఏరియాకి వచ్చినాయి. లబ్ధిదారులకు మూడు విడతలుగా అమౌంట్ కూడా పడింది. మళ్ళీ ఉచిత కరెంటు 200 యూనిట్లు లబ్ధిదారులు ఉన్నారు. కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చినాము. సీసీ రోడ్లు కూడా 5 కోట్ల సీసీ రోడ్ల ఒక 4 కోట్ల వరకు సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది. ఇంకొక కోటి రూపాయల సీసీ రోడ్లు ఇప్పుడు మళ్ళీ ఉన్నది. ఈ డిసెంబర్ లాస్ట్ ఎండింగ్లో స్టార్ట్ చేస్తామని కూడా చెప్పారు ఇంతవరకు. అవి కూడా స్టార్ట్ అవుతాయి. కోటి రూపాయలది మైనార్టీ ఫంక్షన్ హాల్ అది కూడా శాంక్షన్ అయింది. 50 లక్షలు అయితే ప్రొసీడింగ్ వచ్చింది. ఇంకో 50 లక్షలు కూడా ఎమ్మెల్యే గారు ప్రపోజల్ చేస్తామని చెప్పిండు. కోటి రూపాయల ఫంక్షన్ హాల్ అది కూడా అతి త్వరలో మైనార్టీ కమిటీ ఫంక్షన్ హాల్ తయారవుతుంది ఇక్కడ. ఇప్పుడు రేపు హెల్త్ సెంటర్ బిల్డింగ్ కూడా రెడీ అయిపోయింది. ఈ 20 లక్షలతోటి హెల్త్ సెంటర్ బిల్డింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా మాకు మంజూరు అయ్యింది 20 లక్షలతోటి, అది కూడా స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన 2 సంవత్సరాల్లోనే మా దగ్గర ఎంతో అభివృద్ధి అయింది, ఎంతో అభివృద్ధిలో ముందుకెళ్ళిపోతున్నాము. రేపు మాకు మా అవకాశం వస్తే ఇంకోటి కూడా ఉంది. మేము మా ఎమ్మెల్యే గారి దగ్గర 100, ఇప్పుడు సెకండ్ విడతల ఒక 100 ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు తీసుకొని వచ్చి మేము మా దగ్గర ఉన్న లబ్ధిదారులకు ఇచ్చి మేము వాళ్ళ వెంట ఉండి వాళ్ళకు ఇల్లు కట్టించడానికే మేము వాళ్ళ వెంట ఉండి వాళ్ళకు ప్రోత్సహిస్తాము. మేము వాళ్ళ వెంబడి ఉండి వాళ్ళకి ఆర్థిక సాయం కూడా చేసి వాళ్ళ వెంబడి సాయం చేసి కూడా మేము పనులు చేపించి కొంతమంది దగ్గర ఈరోజు గవర్నమెంట్ శాంక్షన్ చేసినా కూడా కట్టుకోలేని పరిస్థితి ఉంది. ఆ కట్టుకోలేని వాళ్ళు కొంతమంది గ్రూప్లో లేరు. ఆ గ్రూప్లో మహిళా గ్రూపులు ఉంటేనన్నా ఆ గ్రూప్లో లోన్ తీసుకొని కూడా కట్టుకునే అవకాశం ఉంది. ఆ మహిళా గ్రూప్లో లేనందుకు ఓ 3-4 ఇళ్ళు ఆగిపోయినాయి. రేపు ఈ గవర్నమెంట్లో ఎంతో పేదోళ్లకు ఎంతో లబ్ధి చెందింది. ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లో ఒక డబుల్ బెడ్రూమ్ అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, ఉచిత కరెంటు లేదు, ఏది లేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో మాకు అన్ని రకాలుగా పేదలు అన్ని వసతులు వస్తున్నాయని చెప్పి చాలా సంతోషపడుతున్నారు. ముఖ్యంగా సన్న బియ్యము ప్రతి ఇంటికైనా మహిళ ఏ ఇంటికైనా కూడా మేము సన్న బియ్యం తింటున్నాము. మేము ఈరోజు మేము ఇంతవరకు దొడ్డు బియ్యం తినలేకపోతుంటిమి. అది ఒకసారి మెత్తగా అవుతుండే, ఒకసారి గట్టిగా అవుతుండే, మా గొంతులో దిగలేకపోతుండే. ఇప్పుడు తినే ప్రతి మెతుకు రేవంత్ రెడ్డిని యాద్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న మా వీర్లపల్లి శంకరన్న ఆయనని యాద్ చేసుకుంటూ ఇక్కడ మహిళలు చాలా మమ్మల్ని బ్రహ్మాండంగా ఆశీర్వదిస్తుర్రు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా మాకు మంచి స్పందన, భారీ స్పందన వస్తుంది. బ్రహ్మరథం పడుతుర్రు. మాకు ఇక్కడ మాకు మంచి స్పందన ఉన్నది. రేపు మేము ఇక్కడ మంచి భారీ మెజార్టీతోటి మేము ఇక్కడ గెలుస్తున్నాము. మేము ఫ్రీ బస్సు కూడా ఇక్కడ మాకు ఫ్రీ బస్సు కూడా మా ఉన్నందుకు ఆ మహిళలు చాలా సంతోషపడుతున్నారు అని నేను ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు అధికార పార్టీ ఉంటే ఏ వర్కులైనా కానీ అధికార పార్టీలు ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఎమ్మెల్యే గారు మన ఊరికి కానీ శాంక్షన్ చేస్తాడు. అధికార పార్టీ ఉంటేనే అన్ని పనులు జరుగుతాయి. అధికార పార్టీ లేదనుకో ఆ పనులు అన్నీ కుంటుపడిపోతాయి, ముందుకు పోలేకపోతారు, పని సాగలేకపోతుంది. ఏదైనా కానీ అధికార పార్టీలో ఉన్నామనుకో మన ఎమ్మెల్యే గారి దగ్గరకు పోయి పైన మన సీఎం గారు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఏది ఉన్నా మనం ఎమ్మెల్యే గారి దగ్గర మనకు మంచి మొగిలిగిద్ద నుంచి మేము భారీ మెజార్టీ ఇచ్చినాము, 381 మెజార్టీ ఇచ్చినాము. ఆయన దానికి సానుకూలంగా మాకు నిధులు కూడా మంచిగా శాంక్షన్ చేస్తున్నాడు. ఆయనకు గిఫ్ట్గా మా మొగిలిగిద్ద గ్రామ ప్రజలు సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకొని అతనికి బహుమతిగా ఇవ్వాలని మా మొగిలిగిద్ద గ్రామ ప్రజలు చాలా ఉత్సాహపడుతుర్రు. ఇది చారిత్రకం అవసరము. ఇలాంటి నిర్ణయాలు మా గ్రామ ప్రజలు చాలా చాలా నిర్ణయాలు మంచిగా తీసుకుంటారని నేను ఈ ఉంగరం గుర్తు, నా గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకే ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలనేసి మా మొగిలిగిద్ద ప్రజల గెలుపు, నా గెలుపు ప్రజల గెలుపు అని నేను ఈ మీడియా ముఖంగా తెలుపు.
షాద్నా మొగిలిగిద్ద గ్రామం షాద్నగర్ నియోజకవర్గంలో అత్యంత కాస్ట్లీ అయిన గ్రామం అని చెప్పేసి అందరూ అనుకుంటారు. యువతకు మీరు గెలిస్తే యువతకు ఏమన్నా ప్రైవేట్ జాబులు ఏమన్నా పెట్టించగలుగుతారా?
అయితే ఇక్కడ కంపెనీలు ఉన్నాయి, సాఫ్ట్వేర్ డేటా సెంటర్ ఉంది, కంపెనీలు ఉన్నాయి. మా దగ్గర ఇక్కడ యువత కూడా చాలా భారీ సంఖ్యలో యువత కూడా ఉంది. ఆ యువతకు సాధ్యమైనంత వరకు మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అందరినీ ఇక్కడ కంపెనీలలో పెట్టించి వాళ్ళకు ఉపాధి కల్పించి ప్రభుత్వం కూడా రాజీవ్ యువ వికాస్ అవి పథకాలు అమలు చేసింది. అందులో కూడా యువకులు పెట్టుకున్నారు. అమౌంట్ కూడా వాళ్ళకు అతి త్వరలో భారీగా అమౌంట్ కూడా ఇస్తారు. భారీ మెజారిటీతోటి నన్ను గెలిపించి ఎమ్మెల్యే దగ్గరికి మా నాయకులు అందరు తీసుకెళ్ళి మండలం కూడా మా ఎమ్మెల్యే గారిని అడగాలని మా గ్రామ ప్రజలు కోరిక. అది మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాం. ఆ కోరిక నెరవేరాలంటే మాకు భారీ మెజార్టీగా ప్రజలు ఆశీర్వదించాలని కోరుతున్నాం.
ఫస్ట్ విడతలో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి?
51 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము. ఇప్పుడు దాదాపుగా 35 ఇండ్లు స్లాబ్ ఏరియా వరకు, స్లాబ్ లెవెల్ వరకు వచ్చినాయి. అందరికీ 3 విడతలు కూడా అమౌంట్ వచ్చింది. ఇప్పుడు 4వ విడత కూడా పడుతుంది, ఈ మధ్యలో పడుతుంది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మొన్న ఒక 25 ఇండ్లకు మళ్ళీ పెట్టినాం. అవి కూడా అతి త్వరలో శాంక్షన్ అవుతాయి.
ఇంతవరకు ఎప్పుడు చేసినా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన జాగలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ వచ్చినా ఇల్లు రాలేదు. ఇక టీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు, ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. అందరికీ పేదోనికి అందరికీ న్యాయం జరగలేదు, అన్యాయమే జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వమే న్యాయం చేస్తుందని ప్రజలు కూడా బాగా నమ్మకంగా వచ్చిర్రు అని.
ఇందిరమ్మ ఇండ్లు మీ పార్టీలో తిరిగిన వాళ్ళకే ఇచ్చిన అంటారు పబ్లిక్.
లేదు, మీరు కావలిస్తే మీరు ఎంక్వైరీ చేసుకోండి. నేను అన్ని వర్గాలకు చెందిన వాళ్ళకు నేను సమకూర్చిన ఇందిరమ్మ ఇల్లు టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ అనకుండా అన్ని వర్గాలకు నేను ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన. కావలిస్తే మీరు కూడా సర్వే చేసుకోండి, చూసుకోండి. ఇంకోటి, నేను నా ప్యానెల్లో అన్ని వర్గాలకు, ఒక రజక కుటుంబానికి, ఒక నాయని బ్రహ్మ కుటుంబానికి, మైనార్టీకి, మన ముదిరాజులకు, గౌడ్స్కు, ఎస్సీలకు అందరికీ సమాన న్యాయం ఇచ్చి నా బాడీ, నా వార్డ్ మెంబర్ బాడీలా అందరికీ సమాన న్యాయం చేసిన. కావలిస్తే మీరు అది కూడా ఎంక్వైరీ చేసుకోండి. నేను ఏ వార్డు ఇచ్చినా అందరికీ సమాన న్యాయం చేసిన, అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని కులాలస్తులు కూడా నాకు మంచి మద్దతు తెలుపుతున్నారు. ఇది నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు అని చెప్పి నన్ను బాగా ఆశీర్వదిస్తున్నారు వాళ్ళు అని.
రేషన్ కార్డులు ఎన్ని వచ్చినాయి?
రేషన్ కార్డులు మన దగ్గరికి 330 రేషన్ కార్డులు మనం అప్లై చేసిండ్రు. అందులో ఇంచుమించు అందరికైనా ఏమన్నా అక్కడక్కడ కొంచెం ప్రాబ్లం తోటి ఏమన్నా ఆగి ఉంటే, ఆన్లైన్ ప్రాబ్లం ఉంటే అది కూడా అయిపోతుంది. ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత అయిపోతుంది. గత ప్రభుత్వంలో 10 ఏళ్ళ నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. రేషన్ కార్డు అంటే ఎంత ఇంపార్టెంటో దాని కార్డు ఉన్న వాళ్ళకు తెలుస్తుంది. కార్డు లేక చాలామంది హాస్పిటల్లోకి పోయినా ఎక్కడైనా ఏ దానికి అప్లై ఏ దానికి పోతే రేషన్ కార్డు చాలా కీలకము.
CM relief fund.
CM relief fund కానీ, ఎల్ఓసి కానీ, ఏ దానికైనా రేషన్ కార్డు చాలా కీలకము. రేషన్ కార్డు 10 సంవత్సరాల్లో లేక చాలామంది చాలా రకాలుగా బాధపడ్డారు. ఇప్పుడు రేషన్ కార్డు చూసుకొని చాలామంది మురిసిపోతున్నారు. మా పిల్లలది నాది రేషన్ కార్డు వచ్చింది అని చెప్పి మొన్న ఆల్రెడీ సన్న బియ్యం కూడా తీసుకున్నారు. కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు బియ్యం కూడా తీసుకున్నారు. చాలా సంతోషపడుతున్నారు మా దగ్గర లబ్ధిదారులు. అంతే.
బాబయ్య, నేను మాజీ సర్పంచ్గా 2006 నుంచి 2013 వరకు చేసినాను. గతంలో మేము అప్పుడు టీడీపీ హయాంలో గ్రామ గ్రామంలో తిరిగి ప్రతి ఇంటింటికి పింఛన్లు చేసిన, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. ఈ ఊర్లో 150 ఏళ్ళ చరిత్ర ఉండే, వాటర్ ప్రాబ్లం చాలా ఉండే. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా మొత్తం అప్పుడు ఇంకా ఇప్పుడు నా టైంలో అప్పుడు 4-5 ఊర్లు ఇక్కడ అటాచ్మెంట్ ఉండే. ఇప్పుడు ముగ్గురు సర్పంచ్లు అయినరు. అప్పుడు ఎల్లంపల్లి, రంగంపల్లి, మొగల్గిద్ద, సాలెన్కోల్ అని ఉంటుంది, అవన్నీ మాకే ఉండే. అప్పుడు అన్ని గ్రామాల్లో కూడా నేను 35 సింగిల్ పేజ్ మోటార్లు ఫిట్ చేసినాను. నీళ్ళ ట్యాంకులు కట్టించిన, మోరీలు అన్నీ. అప్పుడు చాలా సీసీ రోడ్లు, చాలా అభివృద్ధి. ఇంకా కాకపోతే అప్పుడు తెలంగాణ గడబడిలో చాలా అల్లర్లు నొల్లులు ఉన్నా కూడా మేము ఆ రోజు అన్ని శాయశక్తులకు కృషి చేసి ఊరు గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చాము.
మీరు ఇక్కడ
అప్పుడు చేసిన పనులే కానీ ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చి ఏమీ చేయలేదు. మా ఊరికి మొత్తం వెనుకబడిపోయింది. ఇప్పుడు ఊర్లో పోయి నేను ప్రచారం చేయడానికి పోతే ప్రతి ఒక్కరు మీరు చేసిన టైంలో మీ పెన్షన్లే, మీరు ఇచ్చిన ఇండ్లే, మీరు చేసిన అభివృద్ధి ఉందమ్మా, ఇప్పుడు ఏమి లేదంటున్నారు. కాబట్టి ఇప్పుడు మనకు కొత్తగా మంచిగా మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చింది. రేవంత్ అన్న కూడా మన ప్రొఫెసర్ హరగోపాల్ చొరవతోటి మా మొగల్గిద్దకు రావడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే శంకరన్న కూడా పిలిస్తే పలికేటట్టు ఉన్నాడు. ఆ అన్న కూడా మా మొగల్గిద్ద మీద చాలా దృష్టి ఉంది. ఈ 2 సంవత్సరాల లోపలనే మన ఊరికి సీఎం రేవంత్ అన్న వచ్చి 80 కోట్లు నిధులు ఇచ్చాడు. అవి కూడా కంటిన్యూగా ఇప్పుడు హాస్పిటల్ ఉండే మా దగ్గర, అది వెళ్ళిపోయిండే. మళ్ళీ మేము 20 కోట్లతో 20 లక్షలతోటి తీసుకొచ్చి ఇప్పుడు హాస్పిటల్ కట్టించాం. 6 కోట్లు సీసీ రోడ్లకు మంజూరు అయితే 4 కోట్ల సీసీ రోడ్లు కంప్లీట్ అయినాయి. ఇంకా 2 కోట్లు ఉన్నాయి. అవి కూడా ఎక్కడ మిగిలిపోయినవి ఉంటే కూడా మళ్ళీ చేయడానికి రెడీగా ఉన్నాం. అదేవిధంగా ఇంకా వాటర్ కానీ, ట్యాంకులు కానీ, మోరీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఎలాంటి ఇంకా చాలామందికి ఇప్పుడు మళ్ళీ పెన్షన్లు అవసరం ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన, మేము ఇచ్చినప్పుడు ఇందిరమ్మ ఇండ్లే మళ్ళీ 10 సంవత్సరాల్లో ఒక ఇల్లు ఇవ్వలేదు. వాళ్ళు ఎన్నో చేస్తామన్నారు, ఒక పని కూడా చేయలేదు. ఇప్పుడు మేము బస్సు ఫ్రీ అయింది, కరెంటు జీరో కరెంట్ అయింది. అదేవిధంగా సన్న బియ్యం వచ్చినాయి. అందరు సన్న బియ్యం మంచి యథార్థంగా తింటుండ్రు. ఆ రోజులో దొడ్డు బియ్యం అని గుట్టిగా అమ్ముకునే వాళ్ళు, ఇప్పుడు సన్న బియ్యం అయినాయి. అప్పుడు హామీల్లో సీఎం రేవంత్ రెడ్డి ఏమేమి ఇచ్చిండ్రో అవన్నీ అమల్లోకి జరుగుతున్నాయి, అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రజలందరూ గ్రహించి మళ్ళీ ఇప్పుడు మా సర్పంచ్గా అంబటి రాజు నిలబడ్డాడు, ఆయనకు ఉంగరం గుర్తు వచ్చింది. కాబట్టి మీరందరూ శాయశక్తుల కృషి చేసి మమ్మల్ని ముందుకు నడిపించి మాకు ఓటేసి సర్పంచ్గా రాజును గెలిపిస్తే మళ్ళీ ఇంకా ఏ పనులున్నా ఏ ఉన్నా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మా గ్రామ ప్రజలకు అందరికీ తెలియజేయడం ఒకటే, మీరు ఈ రోజుల్లో అభివృద్ధి ఎవరు చేస్తున్నారు? ఈ 2 సంవత్సరాలు మాకు అధికారం లేకున్నా కూడా 80 కోట్లు తీసుకొచ్చినాం, పని చేస్తున్నాం. ఇంకా కూడా శాయశక్తుల ఈ 5 సంవత్సరాల్లో కూడా ఇంకా ఎన్ని లేని పనులన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందు గురించి మీరు అందరూ దృష్టి పెట్టి పని చేసే వాళ్ళకి, అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేసి గెలిపించి మన గ్రామాన్ని బాగుపరుచుకోవాలని. అలాగే 10 కోట్ల స్కూల్ వచ్చింది, స్కూల్ రన్నింగ్ అవుతుంది. ఇంకా 35 కోట్లతోటి టెక్నాలజీ స్కూల్ అవుతుంది. ఆ సాలెగడ్డకు అది కూడా రెడీ అయింది, మొన్న శంకుస్థాపన చేసి పని నడుస్తున్నది. ఇంకా చాలా పనులు ఉన్నాయి, అన్ని పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరూ గ్రహించి అధికారంలో ఉన్న పార్టీకి చేసి మంచి పనులు చేయించుకోవాలని చెప్పి మనవి చేస్తాం.
గ్రూప్లలో రుణాలు వచ్చినాయమ్మా?
గ్రూప్లలో రుణాలు వచ్చినాయి.
అది రుణమాఫీ, రైతులకు 2 లక్షల రుణమాఫీ జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు మహిళలకు కూడా 2500 కూడా చేయడానికి ఉన్నాం. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత అవి చేస్తాం. మేము ఇప్పుడు గల్లీ గల్లీకి తిరిగి ఎక్కడెక్కడ ఎవరి ఇల్లు బాగలేవు, ఎవరెవరికి ఏం అవసరం అనేది నా దృష్టిలో నేను గతంలో చేసిన 20 సంవత్సరాల నుంచి కూడా నేను రాజకీయంగానే ఉన్నాను. మా సార్ కూడా అట్లనే ఉన్నాడు. అందు గురించి మేము అందరి దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అడగకముందే నేనే వాళ్ళ ఇంటింటి తిరిగి అన్నీ చేయాలనుకుంటున్నాము మేము. ఎందుకంటే మేము గతంలో నుంచి కూడా మేము ఒక ప్రజాసేవ చేయాలని మా ఇల్లుతో సహా మా అందరూ అదే సేవలు నడిపియాలని చెప్పి ముందుకు వచ్చినాం. కాబట్టి అందరి దృష్టిలో పెట్టుకొని అంబటి రాజును ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియాలని చెప్పి మనం చేస్తాం.
ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి?
ఇందిరమ్మ ఇండ్లు ఈ ఊరికి 350 వచ్చినాయంట. ఇప్పుడు మాత్రం 45 వచ్చినాయి. అవి రన్నింగ్ అవుతున్నాయి. 51 రన్నింగ్ అయినాయి. ఇప్పుడు ఇండ్లు తయారవుతున్నాయి, నడుస్తున్నాయి. ఇంకా మళ్ళీ 3 విడతల మళ్ళీ డిసెంబర్లో వస్తాయంట. ఆ రకంగా అందరికీ ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. పెన్షన్లు ఇవ్వడానికి, ఇంకా ఎవరెవరికి ఏమి అర్హత వాళ్ళకు కావాల్సింది ఉందో అవన్నీ చేయడానికి మహిళా సంఘాలకు కూడా రుణాలు ఇస్తున్నారు.
మహిళా సంఘాలకు రుణాలు ఏమైనా వచ్చినాయి?
2-2 లక్షలు, 20 లక్షలు గ్రూప్స్, రేషన్ కార్డులు వచ్చినాయి.
రేషన్ కార్డు.
330 మా గ్రామానికి రేషన్ కార్డులు వచ్చినాయి. మళ్ళీ సన్న బియ్యం వచ్చినాయి. ఇంకా చాలా పనులు అన్నీ అభివృద్ధిలో ఉన్నాయి. ఇప్పుడు మాకు శంకరన్న మేము ఏం అడిగినా కాదనకుండా మా ఊరికి చేయాలని కృషి వాళ్ళకు ఉన్నది. సీఎం రేవంత్ అన్న కూడా ఉంది. మొగల్గీత చాలా 150 ఏళ్ళ చరిత్ర అంటే మహబూబ్ నగర్ డిస్టిక్లో కూడా మన ఊర్లో హై స్కూల్ ఉన్నప్పుడు లేకుండే. తురేబాజ్ ఖాన్ కూడా మన గ్రామంలోనే ఇక్కడ గ్రంథాలయంలో వచ్చి ఉన్నాడు. కాబట్టి మన ఊరు చరిత్రలో ఉన్నది. వాళ్ళకు కూడా ఈ ఊరికి చేయాలని కృషి చాలా ఉంది. కాబట్టి మీరందరూ మాకు సహకరిస్తే మేము కూడా సీఎంని అడిగి, ఎమ్మెల్యేని అడిగి ప్రతి ప్రజానిధులతోటి కొట్లాడి తేవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మొగిలిగిద్ద గ్రామంలో చాలా కంపెనీలు ఉంటాయి కదమ్మా.
అవును,
ఇప్పుడు ఇంతకుముందు ఉన్న 10 సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీలో పేదలకు ఏమైనా కంపెనీలలో ఉద్యోగాలు ఇప్పించారా మహిళలకు?
వాళ్ళు ఎవరు ఏం చేయలే. మేమున్న టైంలో చేసినాం. కానీ ఇప్పుడు వాళ్ళు ఎవరు ఏం చేయలే. ఖాళీ వాళ్ళు ఏదేదో దళిత బంధు, వాళ్ళు ఇంకేమంటారు బీసీ బంధు అని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళకి ఒక్కొక్క ఇంట్లో ఇద్దరిద్దరికి ఇచ్చుకున్నారే కానీ ఎవరికి ఏం మేలు చేయలేదు. వాళ్ళ వరకే ఇప్పుడు ఎలక్షన్లో తిరుగుతారు, పోయి ఇంట్లో వండుకుంటారు. ఇప్పుడు వాళ్ళు మా సారు ఉన్నాక, నేను సర్పంచ్గా ఉన్నాక గల్లీ గల్లీ ఎవరికేమి ఆపద వచ్చినా అర్ధరాత్రి ఉన్నా కూడా వాళ్ళ కొట్లాటలైనా, పంచాయతీలైనా, పెన్షన్లు కానీ, ఇండ్లు కానీ, నేను ఏ హౌసింగ్ ఏ నెంబడి పెట్టుకొని సున్నం వేసిన ఇండ్లకు కూడా నేను నిధులు ఇప్పించిన. అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కట్టేది కదా, కొందరు విధి లేక కట్టుకొని సున్నం వేసుకొని కూడా ఇళ్ళల్లో ఉంటే కూడా వాళ్ళకు కూడా ఏయితో కొట్లాడి నేను వాళ్ళకు డబ్బులు ఇప్పించిన. వీళ్ళు ఇప్పుడు 10 ఏళ్ళల్లో ఒక ఇల్లు డబుల్ బెడ్రూమ్ రాలేదు, ఎలాంటి పనులు కాలే వాళ్ళతోటి. నా హయాంలో మా ఊర్లో కరెంటు కూడా ప్రాబ్లం ఉండే, అన్ని సింగిల్ ఫేజ్ మోటార్లకు 24 అవర్స్ కరెంటు చేయించిన అన్ని.
ఇప్పుడు అంబటి రాజు గెలిపిస్తే ఇప్పుడు మహిళలకు
మేము కూడా, నేను మా అంబటిరాజు కూడా మా మడిదే, వాళ్ళ అన్నని అనమాట. అయితే మేము ఇప్పుడు మేము అందరం కృషి చేసి, మా ఇంటి వాళ్ళందరం కృషి చేసి గ్రామం ఇప్పుడు ప్రజలందరికీ సేవ చేయాలని ముందుకు వచ్చినాం. కాబట్టి అంబటి రాజుకు ఉంగరం గుర్తు చేసి
కంపెనీలలో ఉద్యోగాలు పెట్టిస్తారా ఏమన్నా?
మహిళ అవసరమైతే చేపిస్తాం. ఇప్పుడు హై స్కూల్ కూడా పడుతుంది కదా, టెక్నాలజీ స్కూల్ 35 లక్షలు, అందులో పిల్లలు చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు జాబులు వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు కంపెనీలలో కూడా ఇప్పుడు చేస్తూ కొందరు వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటే కూడా చేపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఉమ్. ఉమ్. సిద్ధంగా ఉన్నారు.
రంజిత్ కుమార్, మా గ్రామం మోల్గిద గ్రామం. మా అభ్యర్థి కాంగ్రెస్ బలపరిచిన ఎమ్మెల్యే గారి ప్రియశిష్యుడు అంబటి విజయ్ కుమార్ రాజు గారు. ఆయన గుర్తు ఉంగరం గుర్తు. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన 2 సంవత్సరాల్లోనే 100 కోట్ల ప్రణాళికతో ఈ గ్రామ అభివృద్ధికి ప్రణాళిక చేయడం జరిగింది. సీఎం గారు రావడం, మన హరగోపాల్ సారు అడిగిన వెంటనే హరగోపాల్ సారు మరియు మన శంకరన్న కృషితో మన గ్రామానికి సీఎం గారు వచ్చి 100 కోట్ల ప్రణాళికతో ఈ గ్రామంలోనే అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆయన వచ్చిన 15 రోజుల్లోనే 6 కోట్లతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే 45 లక్షలు 3 అంగన్వాడీ బిల్డింగ్స్ మంజూరయ్యాయి. 10 కోట్లతో స్కూలు బిల్డింగ్ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. 45 కోట్లతో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ పనులు జరుగుతున్నాయి. 30 లక్షలతో SC ST sub plan ద్వారా సీసీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే 50 లక్షలతో ఎల్లంపల్లి మరియు రంగధాంల రోడ్లు సీసీ రోడ్లు వేయడం, అదే లింకు రోడ్లు వేయడం జరిగింది. ఈ గ్రామంలో నిరుపేదలకు అలాగే బడుగు బలహీన వర్గాలకు ఇండ్లు లేవని కాంగ్రెస్ ప్రభుత్వం వెంబడే 51 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అవి నిర్మాణంలో ఉన్నాయి. ఈ ప్రభుత్వం గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో దళితులకు 5 ఎకరాల భూమి కేటాయించడం, అలాగే ఇల్లు నిర్మాణం చేయడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్ళు భవానీ సహిత రామలింగేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేసి ఒక ఇల్లు కూడా మా గ్రామంలో ఇవ్వలేదు. గత ప్రభుత్వం మా గ్రామాన్ని దత్తత చేసుకొని దగా చేసింది. మా గ్రామాన్ని 3 ముక్కలు చేసింది. ఎందుకంటే షాద్నగర్ కాన్స్టిట్యూన్సీలో పెద్ద గ్రామం కాబట్టి ఈ గ్రామాన్ని నిర్వీర్యం చేయాలి, ఈ గ్రామాన్ని ఎవరు మండలం అడగొద్దని ఒక దుర్బుద్ధితో మా గ్రామాన్ని పూర్తిగా సర్వనాశనం చేసిండు. ఈ గ్రామాన్ని మేము దత్తత తీసుకున్నాం అన్నాడు. దత్తత తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి. కానీ డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ ఇవ్వలేదు. గ్రామాన్ని దగా చేసి గ్రామాన్ని 3 ముక్కలు చేసినారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తుంది. గ్రామ అధికార పార్టీ ఉంటేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది. మన రాజన్న ఉంటేనే ఎమ్మెల్యే గారికి చెప్తాడు, మా గ్రామంలో కష్టం ఉంది, మాకు ఎంబడి చేయండి అంటాడు. ఎమ్మెల్యే గారు కూడా మా గ్రామం అంటే చాలా ఇష్టము. అలాగే అరగోబ సార్ గారు కూడా ఉంటారు కాబట్టి అరగోబ సారు కూడా పదే పదే చెప్పడం జరిగింది. మనం రేవంత్ అన్న నేను అడిగినంబడి మా గ్రామానికి వచ్చిండు. మా గ్రామానికి 100 కోట్ల ప్రణాళికతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ పనులు నిరంతరం జరగాలంటే మన అంబటి రాజు గారు గెలిస్తేనే ఈ పనులు కొనసాగుతాయి. మనం మన ముఖ్యమంత్రికి, మన ఎమ్మెల్యేకి మనం ఒక బహుమతిగా ఇద్దాం. మన గ్రామాలు మా గ్రామ ప్రజలు ముక్కుమ్మడిగా మన అంబటి రాజన్నని గెలిపించి మన ఎమ్మెల్యే గారికి, మన ముఖ్యమంత్రి గారికి ఒక బహుమతిగా ఇద్దాం. బహుమతిగా ఇస్తే మన గ్రామానికి చిరకాల వాంఛ మండలం ఉంది కాబట్టి ఆ మండలం కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గ్రామ ప్రజలు కూడా పదే పదే మహిళలు కూడా చెప్తున్నారు, మన అంబటి రాజాని గెలిపిద్దాం, మన ఊర్లో ఇండ్లు కావాలన్నా, పింఛన్లు కావాలన్నా, సీఎం రిలీఫ్ ఫండ్ కావాలన్నా, ఏది కావాలన్నా మన రాజన్న ఉంటాడు, రాజన్న ఎమ్మెల్యేగా నడుతారు, ఎమ్మెల్యే కూడా వెంటనే శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అధికార పార్టీని గెలిపిస్తేనే మన గ్రామం అభివృద్ధి. కాబట్టి ప్రతి ఒక్కరూ మహిళలు అయితే అంటున్నారు మేము ఫ్రీ బస్ ఇచ్చినామని అంటూ, ఫ్రీ బస్ ఇస్తే వాళ్ళు గ్రామ మన రేవంత్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే మహిళలను కోటీశ్వరులు చేయాలని, మహిళలను మోటివేట్ చేయాలని. కాబట్టి వాళ్ళు ఫ్రీ బస్ పెట్టుకొని వాళ్ళు మంచిగా ఉంటే అవతల బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమంటుంది, ఫ్రీ బస్ వద్దంటుంది. వాళ్ళు చెప్తారా? అందుకనే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆడపిల్ల కూడా ఇది తప్పు, మీరు కరెక్ట్ చేస్తలేరు, మీ రాజకీయాలు కరెక్ట్ లేవు అని ఆ అమ్మాయి కూడా బయటికి వెళ్ళి చెప్తుంది. వాళ్ళు చేసిన దగ మోసాలు అన్నీ బయట పెడుతుంది. కాబట్టి వాళ్ళ చెల్లెలకే ఆయన న్యాయం చేయలేకపోయాడు. ఈ గ్రామానికి, ఈ ప్రజలకు, ఈ మహిళలకు, ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన ఎప్పుడూ న్యాయం చేయడు. కాబట్టి ప్రజలు అందరికీ అర్థమైపోయింది, మేధావులకు, విద్యావంతులకు, విద్యార్థులకు, సమస్త ప్రజానికానికి అర్థమైంది ఏంటంటే మన గ్రామం అభివృద్ధి చెందాలంటే మనం కాంగ్రెస్ బలపరిచిన అంబటి రాజన్న గారిని గెలిపిస్తేనే మన గ్రామంలో 100 కోట్ల ప్రణాళికలో పనులు అవుతాయి అని ప్రతి ఒక్కరికి మనసులో ఉంది. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ బ్రహ్మరథం పడుతున్నారు. మహిళలు కూడా మా గ్రామంలో కోటి రూపాయలతో ముస్లిం వారికి షాదిఖానా ఇవ్వడం జరిగింది. అలాగే 20 లక్షలతో హాస్పిటల్, కరోనా టైంలో మా గ్రామంలో హాస్పిటల్ లేక మేము చించోడు పోతే చాలా ఇబ్బందులు పడ్డాం. అందుకనే మా ఎమ్మెల్యే గారు సత్వరమే 20 లక్షలతో ఆల్రెడీ హాస్పిటల్ కూడా నిర్మాణం జరిగిపోయింది. మా గ్రామానికి మేము అడగకముందే మా ఎమ్మెల్యే గారు అన్ని నిధులు మంజూరు చేస్తున్నారు. కాబట్టి మన గ్రామ ప్రజలు కంపల్సరీ ఆయనకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి. మేము మీ వెంటే ఉన్నాం, మా గ్రామాన్ని అభివృద్ధి పరచండి. మా ఊర్లో ఏ సమస్య ఉన్నా మొత్తం ప్రణాళిక సిద్ధమైంది. ఒక మినీ ట్యాంక్ బండ్ ఉంది మా ఊరికే. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్, గత ప్రభుత్వం ఉన్న బీసీ హాస్టల్ తీసుకొని షాద్నగర్ పెట్టింది. కేజీ టు పీజీ ఉన్నది షాబాద్లో పెట్టారు. అవన్నీ కూడా మా గ్రామాన్ని తీసుకొస్తారని మా ఎమ్మెల్యే గారు మాకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. కాబట్టి బడుగు బలహీన వర్గాలకు మేము చెప్పేది ఒకటే, పదే పదే మా ఊర్లో ఇండ్లు కావాలంటే, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కావాలన్నా, పింఛన్లు కావాలన్నా, సన్న రేషన్ కార్డు, గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఒక్క రేషన్ కార్డు ఇవ్వాలి. అదే ఈ ప్రభుత్వం 330 మంజూరు చేసేసింది. అంటే రేషన్ కార్డు తింటే ఇప్పుడు తినే ప్రతి మెతుకులో మన ఎమ్మెల్యే కానీ మన సీఎం కానీ ప్రజలు ఇలా గుర్తు చేసుకుంటున్నారు. కాబట్టి నేను ప్రజలకు పదే పదే చెప్పడం ఏంటంటే మహిళలకు, యువకులకు, విద్యార్థులకు, మేధావులకు అందరికీ మన గ్రామం అభివృద్ధి చెందాలి, మన గ్రామం అభివృద్ధి చెందాలి. 100 కోట్ల ప్రణాళికతో అన్ని పనులు పూర్తి కావాలంటే మనం కాంగ్రెస్ బలపరిచిన ఎమ్మెల్యే గారి ప్రియశిష్యుడైన మన అంబటి రాజు గారికి ఉంగరం గుర్తుకు వచ్చి బ్రహ్మరథంతో గెలిపించాలి. అదే మేధావి మన అరగోప సార్ని రాజద్రోహం కేసు పెట్టి ఆయనను జైల్లో తోయాలని కుట్ర పన్నిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మా గ్రామ ఆరాధ్యుడు పూజ్యుడు అరగోప సార్ని కుట్ర పన్నిన గత ప్రభుత్వాన్ని మనము తొక్కాలని ప్రజలకు పదే పదే కోరుచున్నాను.
ముదిరాజ్. నేను మౌలిద గ్రామంలో అంబటి విజయ్ కుమార్ గారి ప్యానల్లో మొదటి వార్డులో మొత్తం 12 వార్డులు ఉన్నాయి. నేను మొదటి వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ నుంచి. నా గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తు వచ్చింది. నేను చెప్పాల్సింది ఏంటంటే మా వార్డులో ప్రతి మంచి కార్యక్రమం ముందుకు సాగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు ఊరుకొచ్చి మాకు హరగోపాల్ సార్ గారు వాళ్ళు పెద్దలు తీసుకెళ్ళి మాకు సీఎం రేవంత్ రెడ్డి గారిని ఊరికి తీసుకురావడం జరిగింది. మా ఊర్లో పరిస్థితులు చాలా విచ్ఛిన్నంగా ఉన్నందుకు వారు పరీక్షించి స్కూల్ పరిస్థితి కానీ రోడ్ల పరిస్థితి కానీ చాలా చాలా నిస్సహాయంగా ఉన్నది. అప్పుడు వాళ్ళు అవన్నీ గమనించి మాకు కొన్ని 18 కోట్లతో అప్పుడు మంజూరు చేశారు. దాంట్లో సీసీ రోడ్లు కానీ స్కూల్స్ కానీ అవన్నీ మేము చేసుకోవడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేసుకుంటున్నాము. అదేవిధంగా నా వార్డులో ముందుగా నా వార్డు గురించి చెప్పాలంటే మా వార్డులో అల్లాడ జయమ్మ అనే ఒక వ్యక్తికి రెక్కాడితేనే కానీ డొక్కాడని పరిస్థితి. ఆమె ఇల్లు ఇట కూలిపోయింది. అదే నేను మా అంబటి రాజన్నకు తీసుకెళ్ళి చూపించాను. చూపిస్తే ఆయన ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళ ఆ విషయం ఎమ్మెల్యే గారిని పిలిపించడం జరిగింది. ఆమెకు మీరు ధైర్యంగా ఉండండి, వెన్నంటూ నేనున్నానని ఎమ్మెల్యే గారు ఆమెకు మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకోవడానికి ఆర్థిక సాయము 10,000 రూపాయలు ఆమెకి ఇచ్చి మీరు ఈ నీళ్ళలో మురికి నీళ్ళలో ఉండొద్దు అని వేరే ఇంట్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు విధంగా అంబటి రాజన్నకు మేమందరం కలిసి మాట్లాడి ఫస్ట్ విడతనే ఇందిరమ్మ ఇల్లు మొట్టమొదటి వ్యక్తిగా ఆమెకు ఇల్లు ఇవ్వడం జరిగింది.
మొగిలిగిద్ద గ్రామంలో మొట్టమొదటి అభ్యర్థి
మొగిలిగిద్ద గ్రామంలో మొట్టమొదటి ఇందిరమ్మ ఇల్లు అల్లాడ జయమ్మకు ఇవ్వడం జరిగింది.
ఇందిరమ్మ ఇల్లు.
ఆమెకు చేదోడు వాదోడుగా ఉంటానని ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. అలాగే మొగిలిగిద్ద కాంగ్రెస్ పార్టీలో మేము ప్రతి వార్డులో 12 వార్డులలో అధిక మెజార్టీతో గెలవబోతున్నాం మేము. ఆ ఉద్దేశాన్ని మాకు ప్రజలు కల్పిస్తున్నారు. ఎందుకంటే ప్రతి విజయం వెనుక మా ప్రజలు ఉన్నారు. ఎందుకంటే మా ప్రతి మంచి మంచి పనిలో మేము సీసీ రోడ్లు వేయడం కానీ ఇండ్లు ఇప్పించడం, ఇప్పటికీ 53 ఇండ్లు ఇచ్చినాము, ఇంకా ఇవ్వబోతున్నాం, గెలిచినాక ఇంకా ఇస్తామని చెప్పాము. ప్రతి విషయంలో మేము ముందుంటాము.
ఓకే.
అమ్మ నేను అందరూ ఎవరేం చేయలేదు, మాకు అవకాశం ఏం చేయలేదు, ఎవరేం చేయలేదు మాకు. మాది రోడ్లు వేయలే, మోరీలు వేయలే, ఏది వేయలేదు, అన్ని ఇబ్బందులే ఉన్నాయి. ఎక్కడ పోయి కేసీఆర్ నీళ్ళు ఒకటి సవలతు ఉన్నది. ఇప్పుడు మనకు ఆయన గెలిచినాక బియ్యం మంచిగా తింటున్నాము, పువ్వు మంచిగా తింటున్నాము, కూర మంచిగా తింటున్నాము, అన్ని మంచిగానే ఇచ్చిండు. ఇప్పుడు వెళ్ళి అంటలేము మేము. సరస్వతి అమ్మ గెలిచినప్పుడు కూడా మాకు కూడా మస్తు సాయం చేసింది. ఎంత నాత్రి పోయినా కానీ అంత నాత్రి లేచింది, ఇంటికి వచ్చింది. ఇప్పుడు గెలిచిన ఆయన అయితే మా ఇంట్లోకి ఏం వేయలేదు, ఏం చేయలేదు ఆయన తెలుగు ఆయన. ఆయనకు మళ్ళీ ఇప్పుడు తెలుగు ఆయన పోటీ నిలవడానికి అవసరం ఏం లేదు. అంబటి బాగా సీనన్న రాజన్న 2 సార్లు నిలబడి ఓడిపోయిండు. ఇప్పుడు మేము గెలిపించుకోవాలని మా ఉద్దేశంలో పెట్టుకొని ఆయన అప్పటికి కూడా పని చేసిండు, ఇప్పుడు కూడా పని చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకా గెలిపించుకొని మంచిగా పని చేపిస్తామని మేము అనుకుంటున్నాం. ఇందిరమ్మ ఇండ్లు కొన్ని ఇచ్చిండు, కొన్ని ఇంకా శాంక్షన్ అయినాయి అంట, అవి కూడా ఇప్పిస్తానని రాజన్న అన్నాడు. అంతకే మేము ఎన్నుకొని ఆయన కోట ఎన్నిక మేము అనుకున్నాం. మా ఇంట్లో ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు రాజన్నకి వేయగలుగుతాం మేము ఉంగరానికి.
ఓకే.
అంతే సార్.
పూర్తిపాటి సత్యనారాయణ రెడ్డి, మొలిగిద్ద గ్రామము మా కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ కార్యకర్త ఉన్నాము. అప్పటి నుంచి కూడా ఇప్పటివరకు ఎక్కువ మొత్తం కాంగ్రెస్ సర్పంచే గెలిచింది. ఇప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డి వచ్చినాక గత సంవత్సరం 10 సంవత్సరాల నుంచి వెనుకబడిపోయింది మా మొలిగిద్ద గ్రామము, అభివృద్ధి వెనుకపోయింది. ఇప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డి 2 సంవత్సరాల ఒకసారి సీఎం తెచ్చుకున్నాం, కనీసం 100 కోట్లు వచ్చాము మా ఊరికి. రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, సన్నబియ్యం కానీ, ఉచిత బస్సు కానీ, ఇంకా ఏవో కార్యక్రమం మొత్తం కొత్త కొత్త అవుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే ఈ రోడ్లు రాజు ఒక్కడు కార్యకర్త ఉండి మొత్తం గల్లీ గల్లీ రోడ్డు వేసాడు, అభివృద్ధి. ఇప్పుడు ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి మాకు. మా గ్రామం ఎట్లా అంటే కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలంటే మా నిర్ణయం.
మా ములిగిద్ద కార్యకర్త అంటే ఏంటంటే అన్ని కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరు అన్ని కులాలు మాట. అన్ని కులాలు రాజుకు 70% అనుకూలంగా ఉన్నారు. ఇప్పుడు రాజుకు మెజార్టీతో గెలిపిస్తున్నాడు అనుకుంటున్నాను.
అంటే క్యాండిడేట్.
ఎమ్మెల్యే అనుకుంటున్నాం. మా ఎమ్మెల్యే శంకర్ అన్నాడు, మా సీఎం రేవంత్ రెడ్డి టైగర్ లాగా ఓ రైతు బిడ్డ ఇలా మంచి మాకు అందరికీ రైతులకు ఆదుకుంటున్నాడు. ప్రతి విషయంలో రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, ధాన్యానికి 500 బోనస్ కానీ, ఎన్నో అభివృద్ధి కార్యాలుగా అన్నీ చేస్తున్నాం. మాకంతా సంతోషం ఉంది.
నా పేరు పోలమన్ భరత్ కుమార్ ముదిరాజ్. ఏదైతే ఇప్పుడు ఎలక్షన్ నడుస్తుందో, మాది మొగిలిగిద్ద గ్రామం. మొగిలిగిద్ద గ్రామంలో ఏదైతే ఇప్పుడు ఎలక్షన్ నడుస్తుందో, ఈ ఎలక్షన్ తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ ఏర్పడిన ఈ 2 సంవత్సరాల కాలంలో చేసిన అభివృద్ధి పనులు అన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎలక్షన్ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. ఏదైతే మేము మా మొగిలిగిద్ద గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పెద్దలందరూ బలపరిచిన నాయకుడు అంబటి రాజన్న గారు. అంబటి రాజన్న గారిని మేము ఒక మంచి మెజారిటీ తోటి గెలిపించడానికి అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మా మొగిలిగిద్ద గ్రామంలో అధికారం వచ్చిన ఒక 10 నెలల్లోనే ఒక 5 కోట్లతోటి ఇక్కడ సీసీ రోడ్లు వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక 10 కోట్లతోటి ఒక స్కూల్ బిల్డింగ్ రావడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా మైనార్టీకి ఒక ఫంక్షన్ రావడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలు, అదేవిధంగా పల్లె దవాఖానా, ప్రతి ఒక్కటి మోరీల వర్కులు కానీ ప్రతి ఒక్క వర్క్ మేము అధికారం సర్పంచ్ కాకముందే ఇవన్నీ వర్కులు ఎమ్మెల్యే మేము పిలిస్తే పలికే నాయకుడు మా శంకరన్న, వీర్లపల్లి శంకరన్న గారు ఉన్నారు. ఆయన అండదండలు మాకు ఎప్పుడూ ఉంటాయి. అందుకని మా మూలిగిద్ద గ్రామ ప్రజలు ఈసారి భారీ మెజార్టీ తోటి అంబటి రాజన్నను ఉంగరం గుర్తు ఓటేసి గెలిపిస్తారు.
मेरा नाम इब्राहिम खां और उनका पठान पाशा बोल के बुलाते और मैं ज़रा पठान पाशा के नाम से जो है सो वाकिफ़ हूँ। और जो है सो यहाँ पे जो ग्राम पंचायत का इलेक्शन जो चल रहा और यहाँ पे जो है सो और जीत जो है सो हमारी मुकर्रर रहेगी और जीत हमारी हासिल हो गई और मेजॉरिटी के लिए हम लोग फिर रहे और मेजॉरिटी भी वैसे नहीं, हमारी 500 की मेजॉरिटी से हम जीतना चाह रहे हैं और जीत रहे हैं। और यही मुगल गिद्दे में हमारे रेवंत रेड्डी साहब भी आए थे और वीरपल्ली शंकरन्ना भी जो है सो हर चीज़ के लिए यहाँ कोई काम भी नहीं रोक रहे। उन्होंने आए जब से स्कूल का डेवलपमेंट, कॉलेज डेवलपमेंट, हर चीज़ से उन्होंने भी हमारे को अच्छा देख रहे हैं। और जो है सो हम इसी वजह से जो है सो हम ये जो गवर्नमेंट है उसी कैंडिडेट को जिता के हम उनके हाथ में गिफ्ट देना चाहते हैं पूरे गाँव वाले। अब दूसरे पार्टियाँ भी रहते उससे अपने कोई ताल्लुकात नहीं है, कोई उससे बात करने का नहीं है। हमारी जीत तो और पक्की है, अल्हम्दुलिल्लाह हम जीत के जो है सो बराबर हासिल करेंगे। गांव के मुसलमान पूरे जितने भी माइनॉरिटियाँ हैं और पूरे जो है सो सपोर्ट करते। और जैसे यहाँ क्या है बोले तो टीआरएस और बीजेपी मिली हुई है, वो लोगों को मुसलमान है माइनॉरिटियाँ को पूरा को मालूम हो गई ये बात। और जैसे वो दोनों कैसा भी मिलते बोल के बोल रहे और जो सो पूरे जने मिलकर जो है सो कांग्रेस को वोट दे के कांग्रेस से अच्छी हैसियत से और जिताना और जीतना। और जो है सो उन्हें भी जो है सो जो कैंडिडेट है हमारा जो कैंडिडेट है राजू, और जो है सो इधर से हर चीज़ के हर लोगों को तकलीफ़ को, अच्छे को, बुरे को, उन्हें हर चीज़ के लिए भी सहायता कर रहा है और वैसे ही आगे भी करना बोल के हम उससे भी बात करें।
माइनॉरिटीज़ को घर और फंक्शन हॉल के बारे में जिक्र करें।
हाँ, माइनॉरिटी को जो है सो ये 50 लाख रुपए माइनॉरिटी सैंक्शन हुए और 50 लाख दे तो 1 करोड़ का माइनॉरिटी का फंक्शन हॉल भी बन रहा और माइनॉरिटी के लिए जो फंक्शन हॉल भी वो जगह देख लिए और जो है माइनॉरिटी का फंक्शन हॉल भी बनने के लिए तैयार है।
जो इंदिरम्मा इल्लू जो है ना,
इंदिरा इल्लू भी हर कैस्ट को बराबर, ऐसा कुछ भी नहीं है। जो जिसको असल घर नहीं है उसको दे रहे, उसको जिसको घर ही नहीं है उसको दे रहे। और उसके बाद में जो है सो फिर जो मिलता आएगा, जो छोटा मोटा थोड़ा मकान रहते हैं, घर में दोनों तीनों रहते वो लोग डिवाइड कर रहे हैं। यहाँ पे तकरीबन जो है सो 30-40 मकान आप बनने को तैयार है और उन्होंने भी दूसरा जो दूसरे उसमें और 100 मकाना भी देते बोल के बोल रहे। इंदिरा घर आने के बाद में जो लोगों में खुशी है और हमारे फ्री करंट भी है और औरतों के लिए फ्री बस भी है, हर चीज़ से जो है सही।
अभी कैंडिडेट का नाम क्या है आप अभी जो अब
राजू अंबटी राजू,
సింబల్
सिंबल भी बोलो।
अंबटी राजू नहीं, उसका निशानी जो है सो छल्ला है।
जी अच्छा, हाँ चलो करेक्ट।
సింబల్.
वो उसको छल्ला को उंगरम ही बोलते हैं, उंगरम को छल्ला।
नहीं, आप मैं।